బాల్ వస్తే ఆడే క్రికెట్ బ్యాట్ అనుకుంటున్నారా? కాదండి. ఈ బ్యాట్ వచ్చేసి ఒక చిచ్చుబుడ్డి బ్యాట్. చూడండి, ఇక్కడ కానీ మనం వెలిగిస్తే కనుక ఇది మంచిగా వెలిగితే వస్తుంది. ఇది చిన్నపిల్లలకి కానీ ఎవరికి కానీ ఎటువంటి హార్మ్ఫుల్ కాదు, చాలా వర్త్ ఇది. ఇది వచ్చేసి వాటర్ బాటిల్. మరి ఇది వచ్చేసి స్ప్రైట్ అనుకుంటున్నారా? కాదండి, ఇందులో స్ప్రైట్ లేదు. ఇట్లా ఓపెన్ చేస్తే మనకి ఇట్లా చుచ్చుబుడ్డి వస్తుంది అనమాట. అనంతపురం చరిత్రలోనే ఎప్పుడు కని విని ఎరగని విధంగా శివకాశి ఫ్యాక్టరీ అవుట్లెట్ వారు తక్కువ ధరలకే ఇక్కడ మీకు టపాకులు అయితే కనుక ఇస్తున్నారు. ఇక్కడ ఉన్న పటాకాయలు మీరు ఏదైనా సరే కొనండి, అది హోల్సేల్లో కానీ రీటైల్లో కానీ, మిగతా కనుక చాలా తక్కువ ధరలకే ఇస్తారనమాట. ఇక్కడ మీకు ఒక టేబుల్ ఉంటుంది అనమాట. దీంట్లో ఉన్నవి ఏదైనా సరే కొనండి, మీకు ఫ్యాక్టరీ రేట్కి అంటే చాలా తక్కువ ధరకే మీరైతే కనుక కొనొచ్చు. అది హోల్సేల్ అయినా రీటైల్ అయినా. ఇక్కడ ఉన్న సరుకు అంతా కూడా చాలా కొత్తగా అయితే ఉందన్నమాట. మామూలుగా ఉంటాయి, బట్ ఇక్కడ రకరకాలు అయితే కనుక వచ్చాయి, కొత్తగా ఇంట్రొడ్యూస్ చేశారు. అందులో భాగంగా ఇక్కడ మనకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా లొకేషన్. ఈ లొకేషన్ మీరు స్కాన్ చేసుకుంటే కనుక డైరెక్ట్గా మీరు గార్లదిన్నె దగ్గరలోనే ఉంటుందన్నమాట ఇది. సో మీరు వచ్చేయచ్చు. అంతేకాకుండా మీ దగ్గర 2500 రూపాయలు డబ్బులు ఉందనుకోండి, మీరు కారు తీసుకుని వస్తే కారు నిండా వేసుకొని పోవచ్చు. ఇంతకీ అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? మన అనంతపురంకి చాలా దగ్గరలో ఉన్న గార్లదిన్నె ఉంది కదండి, అక్కడి నుంచి మన సింగనమలకి వెళ్ళే రూట్లో నాగలగుడ్డం అని చెప్పేసి ఉంటుందన్నమాట. ఇట్లా రోడ్డుగా ఉంటుంది. సో ఇక్కడే ఫ్యాక్టరీ ఉంటుందన్నమాట. ఫ్యాక్టరీ పేరు వచ్చేసి ఇంద్రప్రస్థ ఫైర్ వర్క్స్. ఇక్కడ మీరు హోల్సేల్ కానీ రీటైల్ కానీ బెస్ట్ ప్రైస్ కొనొచ్చు. ఇక్కడ ఉన్న సరుకు అంతా కూడా చాలా తక్కువ ధరకే ఇస్తున్నారు. మరి ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ కాబట్టి వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.